ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏప్రిల్ 1న పెన్షన్లు పడవని గతంలో ఒక అప్డేట్ అయితే మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. ఎవరైనా వీడియో చూడలేనట్లయితే ఇప్పుడు మన ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి. ఇక ఈ వీడియోలో ఏప్రిల్ 1న పడబోతుందా లేదన్న సమాచారాన్ని పక్కన పెడితే, ప్రస్తుతం పెన్షనర్లకు ఏప్రిల్ ఇవ్వబోయే పెన్షన్లపై కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూడవచ్చు, ఏప్రిల్ అలానే మే నెల పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పింఛన్ల పంపిణీకి వాలంటీర్లు ఆథరైజేషన్ పత్రాలు తీసుకోవాలని సర్క్యులర్ అయితే జారీ చేసింది. ఇక ఎన్నికల కోడ్ దృష్ట్యా బ్యాంకుల నుంచి నగదు తీసుకెళ్లే సచివాలయ సిబ్బంది, వాలంటీర్ల వద్ద ఆథరైజేషన్ పత్రం తప్పనిసరి అని ఈ యొక్క సందర్భంగా ఉత్తర్వుల్లో పేర్కొంది. చూస్తున్నారు కదండి, ఏదైతే వాలంటీర్లు ఉన్నారో మరి వారి వద్ద ఆథరైజేషన్ పత్రం అనేది తప్పనిసరి అయితే ఉంచాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ యొక్క ఆదేశాలు అయితే ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఇక ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ కార్యదర్శి, సంక్షేమ కార్యదర్శులకు ఆథరైజేషన్లు ఇవ్వాలని ఈ యొక్క సందర్భంగా స్పష్టం చేసింది. పింఛను పంపిణీ సమయంలో ప్రచారం చేయకూడదని కూడా పేర్కొనడం అయితే జరిగింది. మరి ఏదేమైనా సరే ఏప్రిల్ అలానే మే నెల పింఛన్ల పంపిణీకి అయితే వాలంటీర్లు తప్పనిసరిగా ఆథరైజేషన్ పత్రాలు అయితే తీసుకోవాలని ఈ యొక్క సర్క్యులర్లో అయితే జారీ చేయడం జరిగింది. మరి దీనిపై ఇంకెటువంటి అప్డేట్స్ వచ్చినా పెన్షన్లకు సంబంధించి మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you.